ఇంటిలో సజ్జలు షేల్ఫ్స్ ఎక్కడ ఉండాలి అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. నేను మీ సంతోష్ కుమార్. ముఖ్యంగా మనం ఒక ఇంటిని మనం గమనిస్తే అందరికీ మేజర్గా అసలు షేల్ఫ్స్ ఎక్కడ పెట్టుకోవాలి, సజ్జలు ఎక్కడ, అది ఎక్కడ ఉండాలి, ఏంటిది అనేది చాలా వరకు డౌట్ ఉంటుంది. సో ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ అనుకుంటే ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంటే షేల్ఫ్స్ ఎక్కడ పెట్టుకోవాలి అన్నప్పుడు ఈ వాల్ కూడా పెట్టుకోవచ్చు. కానీ అందరు ఇది నార్త్ వాల్ కదా అని అంటున్నారు. జనరల్గా వాళ్ళ ఒక క్లారిఫికేషన్ ఏంటంటే, ఇక్కడ షేల్ఫ్స్ పెట్టుకుంటే మీకు ఇక్కడ ఈ బెడ్ పొజిషన్ అన్నప్పుడు ఇక్కడ టీవీ కూడా పెట్టుకొని ఇక్కడ ఇట్లా ఆప్షన్ అనేది కూడా ఉంటుంది. సో ఇది నార్త్ వాల్ కదా, ఇక్కడ పెట్టొద్దు కదా అని అన్నప్పుడు, ఇది నార్త్ వాల్ అయితే ఇదే వాల్, ఇది దక్షిణమా మరి సౌత్ వాలా? ఇది ఉత్తరం వాల్ అయితే ఇది దక్షిణం వాలా? మీరే చెప్పాలి. ఇంటికి ఈ గోడకు పెట్టొద్దు అని అన్నప్పుడు సరే, ఇంకొక క్లారిఫికేషన్, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకుందాం. ఇప్పుడు ఈ బెడ్ పొజిషన్ ఇట్లా ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ సైడ్ ఇది నార్త్ వాల్, ఇది వద్దు అన్నారు. మరి ఇక్కడ ఓకే అంటున్నారు ఎందుకు మరి? ఇది కూడా నార్త్ వాలే కదా. గోడ ఒక మనిషి, ఒక పర్సన్ ఇటైనా ఓ సేమ్ పర్సనే, ఇక్కడైనా సేమ్ పర్సనే. ఇక్కడ వద్దు అని ఇక్కడ ఓకే అని ఎందుకు అంటారు? గమనించండి, మీరు షేల్ఫ్స్ పెట్టుకోవచ్చా పెట్టుకోవద్దా అనే డౌట్ మీరే తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నార్త్ సైడ్ ఈ వాల్కి వద్దు అని అన్నారు మీరు, ఓకేనా? ఈ వాల్కి వద్దు అన్నప్పుడు మళ్ళీ ఇక్కడ ఓకే అని ఎట్లా అంటున్నారు మరి? అది కూడా నార్త్ వాలే కదా. సో మీరు ఒకటి అర్థం చేసుకోండి, ఆ విధంగా ఏముండదు. ఈ వాల్కి పెట్టుకోవచ్చు. మీరు గమనించండి, ఈ వాల్కి పెట్టుకోవచ్చు. అందరూ ఏంటంటే ఇది నార్త్ వాల్ అంటున్నారు కానీ అది నా రాంగ్. నార్త్ వాల్ అంటే ఇది నార్త్ వాల్, ఇది నార్త్, ఇది సౌత్, ఈస్ట్, వెస్ట్. ఇది ఒకటే ఫేసింగ్ అని అంటారు, ఏ ఫేసింగ్ అయినా ఇంతే. ఈస్ట్ ఫేసింగ్ అయినా కాదు, ఏ ఫేసింగ్ అయినా ఇంతే. ఈ నార్త్ సైడ్ ఈడ పెట్టొచ్చా? ఈడ కూడా పెట్టొచ్చు, నేను ఈడ పెట్టొద్దు అని అంటలేను, అది కూడా చెప్తాను మీకు ఇప్పుడు. అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు, మళ్ళీ మనకు ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఈడ మళ్ళీ ఇక్కడ పెట్టేటప్పుడు కొన్ని నియమాలు అనేది ఉంటుంది. అది ఇంటిని బట్టి, కొలతలు బట్టి ఎంతవరకు వదలాలి, ఎంతవరకు పెట్టుకోవాలి అని ఆ ఇంటి వెడల్పుని బట్టి ఉంటుంది. ఆ కొలతలు తెలిస్తే నేను చెప్పడానికి అవుతుంది. మినిమం ఒక 3 ఫీట్ అనుకోండి, 3 ఫీట్ టు 4 ఫీట్ ఇక్కడ వదిలేసి పెట్టడం చాలా ఉత్తమం.
ఎట్లయినా మనము అల్మారాకి వదులుతాం, ఎట్లయినా ఈ ప్లేస్లో అనేది అల్మారా పెట్టడానికి వదులుతాం కాబట్టి నో ఇష్యూ. ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట, పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ నార్త్ వాల్కి ఇప్పుడు ఇక్కడ చూస్తే ఈ నార్త్ వాల్కి పెట్టొద్దు అని అంటారు. ఎందుకు పెట్టొద్దు? ఈస్ట్ కూడా వద్దు అని అంటారు. అసలు ఎందుకు వద్దు? ఈ గోడకు వద్దు అని అంటారు, ఈ గోడకు కూడా వద్దు అని అంటారు. ఎందుకు వద్దు? పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ అది పెట్టే విధానం మనం తెలిసి ఉండాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఒక బెడ్రూమ్ అనుకుంటే దీనికి ఎంట్రన్స్ ఇక్కడ, దీనికి ఎంట్రన్స్ ఇక్కడ అనుకుంటే షేల్ఫ్స్ ఇక్కడ కూడా టోటల్గా పెట్టేసుకోవచ్చు, ఈడ కూడా పెట్టవచ్చు, దీనికి ఇక్కడ మొత్తం పెట్టవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఈ ఏరియాలో కూడా పెట్టవచ్చు. ఇప్పుడు కిచెన్కి ఇక్కడ ఎందుకు పెడుతున్నారు మరి? అట్లాంటప్పుడు ఈస్ట్ అనుకుంటే ఈ ఏరియాలో ఎందుకు కిచెన్ పెడుతున్నారు? కింద అంటే షేల్ఫ్స్ లేకుండా కింద పెట్టుకోవచ్చు కదా, షెల్ఫ్లు కానీ సజ్జలు కానీ లేకుండా కింద పెట్టుకోవచ్చు కదా, కింద పెట్టుకుంటే అయిపోతుంది కదా. ఈ ఏరియాలో కూడా టీవీ పాయింట్స్ పెడుతూ ఉంటారు కదా, మరి దానికేం? మీరు అర్థం చేసుకోండి అసలు ఏంది కాన్సెప్ట్ ఏందనేది మీరు తెలుసుకుంటే మీకు అర్థమైపోతుంది. షేల్ఫ్స్ ఇవన్నీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, మీరు గమనించండి, ఎక్కడైనా షేల్ఫ్స్ అనేది పెట్టుకోవచ్చు, సజ్జలు అనేది ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఏ ఫేసింగ్ అయినా పెట్టుకోవచ్చు, బరువుల లొల్లి ఏమి ఉండదు. కానీ మనం కార్నర్స్లో పెట్టినప్పుడు మాత్రం కంపల్సరీ అది ఎట్లా పెడుతున్నామో మన ఇంట్లో కొలతలు బట్టి డిసైడ్ చేయడానికి అవుతుంది. మీరు కార్నర్స్ ఒక 2-3 ఫీట్ వదిలేసి పెడితే సరిపోతుంది. మినిమం మనకు ఆ కొలత ప్రకారంగా వదిలేసి, ఇప్పుడు నా example north, example south west అనుకోండి, ఇక్కడ ఎట్లయినా అల్మారా పెడతాం కాబట్టి ఇక్కడ వదిలేస్తాం. ఇక్కడ ఏదో సమ్ డిజైన్ పెట్టి చేసుకుంటాం మనం, స్టడీ టేబుల్ కానీ ఏదైనా చేసుకున్నప్పుడు ఇక్కడ కూడా వదులుతాము. ఇక్కడైతే ఎట్టి పరిస్థితుల్లో పెట్టాము. ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ వస్తుంది, కింద ఫ్రీక్స్. ఆ విధంగా చేసుకున్నప్పుడు మనకు ఎలాంటి దోషం అనేది ఏమి ఉండదు. షేల్ఫ్స్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దానికి ప్రాబ్లం లేదు. కానీ మనం పెట్టుకునే తీరు పెట్టుకుంటే ఎక్కడైనా ఏదైనా పెట్టుకోవచ్చు, గమనించండి. ఎందుకంటే ఉత్తరం పెట్టొద్దు, ప్రతి రూమ్కి ఉత్తరం, అదే ప్రతి బెడ్రూమ్కి ప్రతి రూమ్కి ఉత్తరం కూడా దక్షిణం కూడా సపరేట్ సపరేట్ ఉంటే అస్సలు గోడలు ఎక్కడ మరి? ఇది మరి ప్రతి ఒక 10 రూమ్లు ఉంటే 10 రూమ్లకు separate separate facing separate separate ఉంటే అది ఎట్లా తీసుకుంటారు ఏంటిది అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా మీరు దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్ గ్రూప్లో తెలియజేసినా నేను దానికి సంబంధించిన వీడియో కానీ, లేదు అంటే దాని క్లారిఫికేషన్ కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు నాకు ఇంకా సపోర్ట్ చేసి మీరు ఒక 10 మందికి చెప్పి మన గురించి చెప్పి నా ఛానల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా షేర్ చేసి చెప్తే నాకు ఒక సపోర్టెడ్ అనేది దొరుకుతుంది. ఆ విధంగా చేస్తే నాకు ఇంకా సబ్స్క్రైబ్ చేసి మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి నేను రెడీగా ఉండడానికి నాకు ఒక ఎనర్జెటిక్గా అవుతుందన్నమాట. మీరు సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్ రూపంలో మెసేజ్ చేసినా నేను మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను మీ Santosh Kumar. Thank you.